హలో ఫ్రెండ్స్, అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. చాలా రోజులైంది వీడియో పెట్టక. ఇంక ఈ రోజు అయితే పెడదాం అనేసి షూట్ చేసిన అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా చాలా రోజులు వీడియో ఎందుకు పెట్టలేదంటే చాలా అడ్డంకులు అయితే వచ్చినాయి నాకు, ఇంకా అందుకనే పెట్టలేదు. కనీసం ఒక 2 సార్లు అట్లా షార్ట్ వీడియోనన్నా అప్లోడ్ చేసినా కానీ ఫుల్ వీడియో అయితే చాలా రోజులు అయింది పెట్టక. ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇంకా పిల్లలు సమ్మర్లో ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకా మా నాన్నమ్మ చనిపోయింది, ఇంకా నాకు కూడా హెల్త్ ఇష్యూస్ చాలా అయితే ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి చెప్తూనే ఉన్నా కదా, జనవరి నుంచి. ఇంకా కొంచెం పెట్టాలనిపిస్తలేదు అనమాట వీడియోస్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే మనకి ఈజీగా అవుతుంది, వాళ్ళ ఇంటి దగ్గర ఉండి కూడా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే షూట్ చేయాలనిపిస్తలేదు. పాపకైతే లాస్ట్ వీకే కాలేజ్ స్టార్ట్ అయింది, బాబుకైతే ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా పాపకు కూడా కాలేజ్ స్టార్ట్ అయినప్పుడు ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వస్తే ఆమె కూడా వెళ్ళలేదు 2-3 డేస్. లాస్ట్ వీక్లో 1-2 డేస్ అట్లా వెళ్ళింది. అప్పుడు మాత్రం తొందరగా లేచిన. ఇంక ఇప్పుడైతే ఈరోజు బాబుకు కూడా ఉందన్నమాట స్కూలు. ఈరోజు కూడా పాప వెళ్తలేదు. లాస్ట్ వీక్ వచ్చిన ఫీవరు ఈ వీక్ కూడా ఇంకా తగ్గలేదన్నమాట. మళ్ళీ 2 డేస్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా 2 డేస్ అయితే వెళ్తలేదు. ఈరోజు వెళ్తలేదు, నిన్న కూడా వెళ్ళలేదు. ఇంక ఈరోజు బాబు కోసం అయితే ఇంకా కొంచెం తొందరగానే, నిన్న మొన్న తొందరగా లేస్తున్నా కదా, ఈరోజు కూడా తొందరగానే మెలకొచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే వంట చేస్తున్నా. ఇక్కడ వర్షం పడుతుంది. ఫస్ట్ కింద క్లీన్ చేద్దాం, పైన అంతా క్లీన్ చేద్దామంటే వర్షం పడుతుంది. మళ్ళీ మనం కడిగినా ఊడిసి ముగ్గేసిన ముగ్గంతా వెళ్ళిపోతుంది. ఇంకా వర్షం తగ్గినంత వరకు అయితే నేను ఫస్ట్ వంట అయితే చేస్తున్నా. లేచిన తర్వాత కొంచెం సేపు అయితే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసుకొని ఇక్కడైతే రైస్ అయితే వండేసిన. ఇంకా చాయ్ కూడా పెట్టిన, చాయ్ కూడా ఇచ్చిన అనమాట మా బాబుకి మా హస్బెండ్కి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ నీళ్ళ చారు చేస్తున్నా. చాలా రోజులు అయింది చెయ్యక. మేము నీళ్ళ చారు అంటాము, మీరు ఏమంటారేమో. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఉప్పు చారు అంటారు. ఇంకా మీరందరూ ఏమంటారో చెప్పండి. ఇంక ఇక్కడైతే తోటకూర మొత్తం కడిగి ఇప్పుడైతే వండుదాము. నేనైతే నైటే కట్ చేసి పెట్టిన అనమాట. చింతపండు నానేంత వరకు ఇదంతా కర్రీ అయితే రెడీ చేద్దాము. ఇక్కడైతే నేను తోటకూరలో పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేస్తున్నా. ఇంకా మొత్తం పచ్చిమిరపకాయలు మంచిగా కడుక్కొని మిక్సీ పట్టి పక్కనైతే పెట్టుకున్నా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుందాం. నేను పెసరపప్పు అన్న శనగపప్పు అన్న వేద్దాం అనుకున్నా, కానీ వేయలేదు. వేద్దాం అనుకున్నా వేయలేదు. ఓన్లీ ప్లెయిన్గానే చేస్తున్నా అనమాట.
ఆనియన్స్ అయితే ఒక పెద్ద సైజ్ అనమాట ఇవి, ఒక 2 కట్ చేసుకుంటున్నా. చాలా ముక్కలే వచ్చినాయి. ఇంకా చారులకు కూడా కట్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇక్కడ తోటకూర కూడా కడిగి కడాయిలో అయితే వేసుకున్నా. అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం మెదిపి అయితే వేస్తున్నా నేను చేయితోటి. ఇంకా తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్. నేను ఇంకా సాల్ట్ అయితే సపరేట్ వేస్తలేను, ఇందులోనే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఎక్కువనే వేసిన అనమాట. 2 స్పూన్స్ అట్లా వేసిన సరిపడినంత. ఒకవేళ సరిపోలేదంటే తర్వాత వేసుకుంటా. ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేస్తున్నా నేను సాల్ట్, మళ్ళీ ఎక్కువైతే తినబుద్ధి కాదు కదా, సాల్ట్ సాల్ట్ అవుతుంది. ఇంకా రొట్టె చేయాలి మా హస్బెండ్కి. చూస్తా రొట్టె చేయాలా వద్దా, ఏదైనా ఉప్మానా టిఫిన్ ఏదైనా ఒకటి చేయాలా అడుగుతా. ఇంక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఉంటాయి కదా మనం కడిగితే ఆకుకూరల వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేను అయితే ఆయిల్ వేసుకుంటా. అప్పుడు బాగా మొత్తం కలిసేటట్టు ఉల్లిపాయ ముక్కలు, తోటకూర అన్నీ మనం పసుపు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసినాం కదా, అవన్నీ పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టద్దు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆకుకూరలకి మూత పెట్టినామనుకో కర్రీ బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. మూత మాత్రం పెట్టొద్దు ఆకుకూరలకి, నేను ఇప్పుడు పెడతలేదనమాట. చూడండి ఇట్లా మగ్గనిచ్చిన మొత్తం. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకొని మొత్తం మళ్ళీ ఇంకా ఉడకనిద్దాం తర్వాత కొంచెం సేపు. ఇంక ఇప్పుడైతే చారుకి ఆనియన్స్ అయితే కట్ చేసి ఇంకా ఎండుమిర్చి అయితే కడుక్కొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చారు అయితే పోపు పెట్టేద్దాము. ఇక్కడైతే అందులో వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వెళ్ళిపోయేంత వరకు ఈ చిన్న పెట్టేద్దాము. ఇప్పుడు ఇంకా మెల్లగా ఉడుకుతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. అప్పటిదాకా మనం చారు అయితే చేద్దాము. ఆయిల్ పోసుకొని తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇంకా అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి. ఇంకా వర్షాకాలం అయితే వచ్చేసినట్టుంది. ఈరోజైతే మార్నింగ్ నిన్న మొన్నటి దాకా బాగా వేడిగా ఉండేది ఇంట్లో. అసలు ఫ్యాన్లు వేసినా సరే అస్సలు ఎంత గాలి బయటి నుంచి వచ్చినా అసలు చెమటలు కారిపోయేటిది. ఇప్పుడైతే మంచిగా కొంచెం చల్లగా ఉంది నైట్ నుంచి. మరి నైట్ వర్షం పడ్డట్టుంది, రాత్రి మంచిగా చల్లగా ఉంది. ఇంక ఇప్పటి నుంచి వాతావరణం ఇంకా కూల్ ఉంటుందేమో. ఇక్కడైతే ఎండుమిర్చి వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలుపుకుందాం ఇప్పుడు. మంచిగా ఫ్రై అయిన తర్వాత చింతపండు నానింది, రసం అయితే తీయాలి ఇప్పుడు. ఇక్కడైతే వేగిపోయినాయి, కొంచెం పసుపు అయితే వేస్తున్నా నేను. నేను పచ్చిమిర్చితోటి చేద్దాం అనుకున్నా, బాగుంటుంది అట్లా. కానీ ఇది కూడా చాలా రోజులైంది చెయ్యక. చాలా బాగా అయింది చారు. కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఇక్కడ నేనైతే కొత్తిమీర మొత్తం కడుక్కున్నాను అనమాట, కర్రీలో వేయడానికి, చారులో వేయడానికి. నీట్గా సన్నంగా తురుముకొని అందులో అయితే వేస్తున్నా చూడండి తోటకూరలో. ఇంక కూర కూడా రెడీ అయిపోయినట్టే ఇప్పుడు. కొత్తిమీర వేసేసి మొత్తం కలిపి ఒక 2 మినిట్స్ ఉంచి ఇంక ఇప్పుడు స్టవ్ అయితే కట్టేద్దాం ఇక అది. ఇక్కడైతే చింతపులుపు పోసుకోవాలి చారు. చూడండి, ఇంకా నేను కావలసినంత చింతపులుపు పోసి తర్వాత వాటర్ అయితే సరిపడినన్ని వేసిన, పులుపు మళ్ళీ ఎక్కువ కాకుండా. కొంచెం షుగర్ వేసుకోవాలన్నమాట ఇందులో, చాలా బాగుంటుంది టేస్ట్. షుగర్ కొంచెం వేసుకుంటే, మరీ ఎక్కువ వేసుకోవద్దు తీయగా, టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కూడా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా మరగనిద్దాం ఇప్పుడు. ఇదైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది మరిగేంత వరకు చిన్నగా పెడదాం ఇప్పుడు. మరుగుతుంటుంది ఇప్పుడు. ఇక కూర కూడా రెడీ అయిపోయింది కదా. ఇంత పెద్ద దాంట్లో ఎందుకు, చిన్న దాంట్లో తీసి పెడదాం, కొంచెమే ఉంది కదా కర్రీ అని నేనైతే ఇక్కడ పెట్టేసి ఇప్పుడు అంట్లయితే తోమాలి. ఇంకా అక్కడ పెట్టేస్తాను అన్నమాట ఇంకా అన్నీ తోమేటివన్నీ. చూడండి చారు కూడా బాగా మరుగుతుంది.
ఇంకా బాగా మరిగినాక ఇది కూడా రెడీ అయిపోయినట్టే. చూడండి బయట మొత్తం వర్షం పడి ఇప్పటిదాకా ఇంకా బాబు ఉన్నాడనమాట. బాబు కూడా మొత్తం బయట క్లీన్ చేసిండు ఇందాక. ఇద్దరం కలిసి మొత్తం కింద పైన అంతా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసి ఇక్కడ బట్టలు అయితే వేసిన. ఇంకా మార్నింగ్ నుంచి ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇది నైట్కి రైస్ మార్నింగ్ వండింది మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. కర్రీ ఉంది, ఇంకా చారు కూడా ఉంది. ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టేసి మా హస్బెండ్కి అయితే రొట్టె చేయమని చెప్పిండు. నేనైతే రొట్టె చేస్తున్నా ఇప్పుడు. మామూలుగా మనం ఉడుకు అంటాం కదా, వాటర్ వేడి పెట్టుకొని చేస్తే రొట్టె పొడి పొడిగా మెత్తగా వస్తుంది అనమాట. తనకేమో మెత్తగా ఇష్టం ఉండదు. ఇంకా నేనైతే ఇప్పుడు గంజి కోసం అయితే ఫస్ట్ రైస్ పెట్టేసిన అనమాట. రైస్ వాటర్ కొంచెం వేడి అవుతాయి కదా, అప్పుడు రైస్ అందులోకి వెళ్ళి వాటర్ తీసుకొని రొట్టె పిండి కలుపుకుంటే చాలా మెత్తగా మంచిగా వస్తుంది పిండి, ఇచుకపోకుండా రొట్టెలు బాగా వస్తాయి. నేనైతే నైట్ ఒక 4 అయితే చేసిన రొట్టెలు. ఇంకా పెంక కూడా వేడి అవుతుంది. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నా చూడండి, హాట్గా అయినాయి వాటరు. ఒకసారి రైస్ కూడా కలిపి ఇంక ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుందాం. ఒకటేసారి రెండు పనులు ఒకటేసారి అయిపోతాయని నేను ఇంకా ఇప్పుడే మా హస్బెండ్ ఇప్పుడే చెయ్యి రొట్టె అంటే తొందరగా చేస్తున్నా అనమాట. ఇంకా 4 రొట్టెలు చేసేసి అయితే ఉంచిన. పిల్లలు తింటారేమో అనుకున్న నైటు, కానీ తినలేరు. ఇంకా మా హస్బెండే 2 రొట్టెలు తిన్నాడు, ఇంకా అంతే. ఇంకా 2 మిగిలినాయి, రేపటికైతే ఇంకా 2 ఉన్నాయి. ఇంకా రేపు ఏం మార్నింగ్ చెయ్యక్కర్లేదు ఇక. ఇంకా రైస్ కూడా అవుతుంది. మంచిగా జిగొచ్చిందనమాట పిండి. ఇంకా పాప కూడా తింటదేమో రొట్టె, ఫీవర్గా ఉంది కదా తింటదేమో అని చేసిన 4. నాకు కూడా నైట్ ఎందుకో రొట్టె తినడం ఇష్టం లేకుండే, తినలేదు. ఇప్పుడు నేను కూడా వేడి వేడి రైస్, మామిడికాయ చట్నీ, తోటకూర వేసుకొని అయితే తిన్నా. ఇంకా తిన్న తర్వాత అంట్లన్నీ తోమేసి ఇంకా రేపు మళ్ళీ రేపటి నుంచి ఇంకా డైలీ తొందరగా 4 o'clockకి అలారం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కంపల్సరీ మెలకువ వస్తుంది అనమాట. ఇక ఇంకా రేపటి నుంచి కొంచెం తొందరగా లేవాలి. బాబుకి పాపకి ఇద్దరికి కదా వాళ్ళు వెళ్ళడము. ఇంకా 6 వరకు, 6:15 6 వరకు వంట అంతా కావాలి.
ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రైస్ కూడా వంపేస్తా. చూసిన అయిందా లేదా అని. కొంచెం కావాలి, లేదంటే గట్టిగా ఉండి అప్పుడప్పుడు గొంతుల నుంచి దిగుతలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.